హలో అండి, రవిప్రకాష్ తెలుసు కదా మీకు,
నమస్తే అండి. ఒకప్పుడు టీవీ నైన్లో ఉన్నాడు.
టీవీ నైన్లో ఉన్నాడు. అమ్ముడుపోయే అంటే ప్యాకేజీలకి అమ్ముడుపోయే వీరుడు అనమాట.
ఓకే,
ఈయన ఏపీ గురించి సర్వే ఒకటి రిలీజ్ చేశారు ఆయన ఆర్టీవీలో. ఇప్పుడు రవిప్రకాష్ గారి సొంత ఛానల్ ఒకటి ఉంది ఇప్పుడు ఆర్టీవీ అని.
అవును, ఆర్టీవీ.
దాంట్లో నూట డెబ్బై ఐదు స్థానాలకు గాను టీడీపీకి తొంభై ఐదు, జనసేనకి పదమూడు, బీజేపీకి మూడు, అంటే నూట పదకొండు స్థానాలు కూటమికి ఇచ్చారు. అరవై మూడు స్థానాలు వైసీపీకి ఇచ్చారు. అరవై మూడు స్థానాలు అసలు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని సర్వేల్లోనూ ఇరవై నుంచి ముప్పై ఐదు మధ్యనే, ఇరవై నుంచి ముప్పై ఐదు స్థానాలు జాతీయ సర్వేలు కూడా ఇస్తున్నాయి వైసీపీకి ఇరవై నుంచి ముప్పై ఐదు మధ్యలో. అటువంటిది ఈయన అరవై మూడు స్థానాలు ఇస్తున్నాడు వైఎస్ఆర్సీపీకి. ఏమంటారు?
ఒకటి రవిప్రకాష్ గారు వైసీపీకి తొత్తుగా చేస్తున్నారని కొంతమంది అంటూ ఉన్నారు, అది కొంతమంది అంటూ ఉన్నారు.
ఓకే,
ఇక్కడ ఏంటంటే ఆయన అరవై తొమ్మిది అంటున్నా అంటే ఆయన అనాలిసిస్ ఏంటో నాకైతే అర్థం కావటం లేదు. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డికి అరవై కూడా రావు, దాంట్లో సగం కూడా రావు. దాంట్లో
పైగా ఆయన సీఎంలో ఇరవై తొమ్మిది వస్తాయి అంటున్నారు జగన్మోహన్ రెడ్డికి.
అంటే సీమలో ఇరవై తొమ్మిది అంటే జగన్మోహన్ రెడ్డి మొహం చూసి ఏమని వేస్తారు? సీమకు నీళ్లు ఇవ్వకుండా ఉన్నపేసినందుకు ఓట్లు వేస్తారా? సీమకి మోసం చేసినందుకు, సీమలో యువతని వలసలు పోయేదానికి చేసినందుకు ఓట్లు వేస్తారా? సీమలో యువత నిరుద్యోగం వైపు మళ్ళిచ్చినందుకు ఓట్లు వేస్తారా? సీమలో డ్రిప్ పైన తొంభై పర్సెంట్ సబ్సిడీ ఎత్తించేసినందుకు ఓట్లేస్తారా? ఇవన్నీ గుర్తుపెట్టుకొని సీమ రైతులు జగన్ ఓడిద్దాం అనుకుంటా ఉన్నారు. తన సొంత జిల్లా కడప జిల్లాలోనే ఓడిద్దాం అనుకుంటున్నారు. అలాంటి సందర్భంలో ఈయన చెప్పేవి అన్ని తప్పులు లెక్కల్లా కనిపిస్తూ ఉన్నాయి. ఎందుకంటే సీమ ప్రజల్లో ఒక ఆవేదన ఉంది, సీమ యువతలో ఒక నిస్పృహతో ఏంటంటే ఈ ఐదేళ్ళలో ఏం చేశాడు జగన్, మనకు చెప్పిన ఉక్కు కర్మాగారం తేలా, నీళ్లు నీటిపారుదల ప్రాజెక్టులు పూర్తి చేయలేదు, ఈ విధంగా మన రైతులు వలసలు వెళ్తూ చనిపోతే వాళ్ళని కనీసం ఆదుకోలేదు, మన యువత పక్క రాష్ట్రాలకు కనీసం చెక్ పెట్టలేకపోయాడు, ఈరోజు కనీసం నీళ్లు తాగడానికి నీళ్లు ఇవ్వలేకపోయాడు, ఎండాకాలంలో తాగడానికి నీళ్ళకి మనం ఎక్కడెక్కడికో వెళ్ళి తెచ్చుకోవాల్సిన సమయం అయిపోయింది అన్నట్టు ఈరోజు మాట్లాడుకుంటూ ఉన్నారు. అంటే దీన్ని బట్టి ఆలోచించండి జగన్మోహన్ రెడ్డి ఎలాంటోడు. అలాంటి జగన్మోహన్ రెడ్డిని ఓడించడానికి సీమ ప్రజలు కంకణం కట్టుకున్నారు. ఈ ఆర్టీవీ వాళ్ళకి ఇరవై తొమ్మిది ఎలాగొచ్చాయి, కనీసం తొమ్మిదన్నా వస్తాయా అంటే డౌటే ఈసారి రాయలసీమలో జగన్మోహన్ రెడ్డికి.
ఇటువంటి పరిస్థితుల్లో ఈరోజు కూడా మనకి రెండు సర్వే రిపోర్ట్లు వచ్చినాయండి. ఏపీ గ్రేటర్ పోల్స్ స్ట్రాటజీ అని ఒకటి, it's my A P polls అని ఒకటి. ఈ రెండిట్లు కూడా వైఎస్ఆర్సీపీకి it's my A P polls సర్వేలో పదకొండు స్థానాలు వస్తాయని ఇచ్చారు. అలాగే ఏపీ గ్రేటర్ పోల్స్ స్ట్రాటజీలో పదహారు వస్తాయని ఇచ్చారు. ఈయనేమో అరవై మూడు వస్తాయి అంటున్నారు వైసీపీకి.
ఒకటి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఘోర పతనం చూడబోతున్నాడని ప్రతి ఒక్క నేషనల్ మీడియా ఛానళ్ళు, ఏ సర్వే సంస్థ అయినా అదే చెప్తూ ఉంది. ఈరోజు ఆర్టీవీలో కూడా ఐసా వాళ్ళ అనాలిసిస్ తప్పని అనిపిస్తూ ఉంది మాకు.
ఓకే అండి,
ఎందుకంటే ఇప్పుడు సీమలో జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడని ఓట్లేస్తారండి? మీరు ఒక్కటి ఆలోచించండి. ఒకప్పుడు Chandrababu నాయుడు సీమలో సెంట్రల్ యూనివర్సిటీలు తీసుకొని వచ్చాడు, కంపెనీలు తీసుకొని వచ్చాడు. జగన్మోహన్ రెడ్డి ఒక్క కంపెనీ కూడా తీసుకురాకపోగా సీమకి సీమలో ఉన్న కంపెనీలను తరిమి కొట్టాడు.
ఎస్,
అక్కడ సీమ ప్రజల్లో మనకు Chandrababu నాయుడు తీసుకొని వచ్చిన కంపెనీలు కూడా వెళ్ళగొట్టి మన పిల్లకాయలకు ఉద్యోగాలు లేకుండా చేశాడు రా ఈ జగను అని చెప్పి అక్కడ యువత మాట్లాడుకుంటూ ఉన్నారు. అదేవిధంగా Chandrababu నాయుడు గారికి మనం మెజారిటీ ఇవ్వకపోయినా కానీ ఆయన మనకేం చేశాడు, సబ్సిడీలు ఇచ్చి నీళ్ళు ఇచ్చాడు, దానివల్ల మనం పంటలు బాగా పండించుకున్నాం. జగన్కి మనం క్లీన్
పరిశ్రమలు ఉద్యోగాలు కూడా సీమలో చాలా బాగుంది Chandrababu గారి హయాంలో.
మేము క్లీన్ స్వీప్ ఇచ్చాం జగన్కి. ఇంత ఇస్తే అవుట్ నైట్ని వెళ్ళగొట్టి రివర్స్ పాలన చేస్తున్నాడు ఇంద్ర. Chandrababu నాయుడు కంటే బాగా చేస్తాడు అనుకుంటే ఈయన Chandrababu నాయుడు లాక్ కూడా చేయటం లేదు, కానీ ఇంకా వంద శాతం దరిద్రంగా చేస్తా ఉన్నాడు జగను.
కియా కానీ శ్రీ సిటీ కానీ
నా ఇవన్నీ అండి చాలా ఉన్నాయి చెప్పుకుంటూ పోతే. ఈరోజు చెప్పమంటే Chandrababu నాయుడు గారు ఆ రోజు కేంద్రం నుంచి విభజన చట్టంలో వచ్చిన ఐఐటి, ఐజార్, అదేవిధంగా central university, Urdu university, triple I T ఇవన్నీ పెట్టాడు. ఐసీటీ, ఐఐడిటి ఇలాంటివన్నీ వచ్చి రాయలసీమకు తీసుకొని వచ్చాడు. ఇవి మాత్రమే కాకుండా రాయలసీమ ఎలక్ట్రానిక్ హబ్గా ఏ విధంగా అంటే టీసీఎల్, డిక్సాన్, అదేవిధంగా కార్బన్, సిలికాన్ ఇలాంటి కంపెనీలు తీసుకొని వచ్చారు. అదేవిధంగా ఒక ఆటోమొబైల్ హబ్గా కియా, హీరో ఇలాంటివి, ఇసుజు ఇలాంటివి తీసుకొని వచ్చారు. ఇలాంటివి అనేక కంపెనీలు తీసుకొని వచ్చి రాయలసీమను ఒక ఎలక్ట్రానిక్ హబ్గా, ఆటోమొబైల్ హబ్గా, హార్టికల్చర్ హబ్గా మార్చాడు. జగన్మోహన్ రెడ్డి అవేవి చేయలేదు, అవేవి చేయలేదు.
మీరు చెప్పింది ఏంటి? అవును,
అలాంటప్పుడు ప్రజలు ఏమని ఆలోచిస్తున్నారు? అదే నలభై తొమ్మిది సీట్లు తెలుగుదేశంకి ఇద్దాం, Chandrababu నాయుడు మళ్ళీ వస్తే ఇంకా బాగా చేస్తాడనే ఆలోచనతో ఉన్నారు.
మరి ఈ లెక్కన అరవై మూడు సీట్లు ఎలాగొస్తాయి అంటారు అసలు?
అది తప్పు లెక్క తప్పిదమై ఉంటుందండి.
తప్ తప్పుడు సర్వే ఇచ్చారంటారు.
అంటే మనం తప్పుడు సర్వే అన్నాం, మార్పు అనేది రేపు రిజల్ట్స్లో కనిపిస్తుందని చెప్తున్నాం.
ఓకే అండి, ధన్యవాదాలండి.
Thank you.